టెక్నాలజీ డెవలప్మెంట్ బట్టి ఇప్పుడున్న ఈ జనరేషన్లో సూపర్ మ్యాన్, శక్తిమాన్ లాంటి మూవీస్ చేయడం పెద్ద కష్టమేమీ కాదు. కానీ టెక్నాలజీ డెవలప్మెంట్ కాకముందు కూడా అప్పటికే తెలుగు ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేస్తున్న ఏఎన్ఆర్, ఎన్టీఆర్లకు ధీటుగా పోటీగా సూపర్ కౌబాయ్గా, జేమ్స్ బాండ్గా నటించిన ఈ స్టార్ గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకెందుకు లేటు, వెళ్ళిపోదాం వీడియోలోకి. ఘట్టమనేని శివరామకృష్ణమూర్తి. ఈయన 1943 మే 31న గుంటూరు జిల్లా బుర్రిపాలెంలోని ఘట్టమనేని వీరరాఘవయ్య చౌదరి, నాగరత్నమ్మ దంపతులకు మొదటి సంతానంగా జన్మించారు. అయితే గుంటూరు జిల్లాలోని తెనాలిలో ఎస్ఎస్సి వరకు కంప్లీట్ చేశారు. ఆ తర్వాత ఆయన చిన్నతనంలో పాతాళ భైరవి సినిమా చూసి ఎన్టీఆర్ కి వీరాభిమానిగా మారారు. ఆ తర్వాత తనకు కూడా సినిమాల్లో చేరాలనే ఆలోచన మొదలైంది. కానీ ముందు చదువు పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఎస్ఎస్ఎల్సి అయిపోయిన తర్వాత ఏలూరు సిఆర్ రెడ్డి కళాశాలలో చేరారు. అక్కడ ఈయన క్లాస్మేట్ గా మురళీమోహన్ గారు పరిచయం అయ్యారు. అయితే ఎంత ట్రై చేసినా ఇంజనీరింగ్ లో సీట్ దొరకకపోవడంతో సినిమాల్లోకి వెళ్లాలని గట్టిగా నిర్ణయించుకున్నారు. ఇదే మాట వాళ్ళ తల్లిదండ్రులకు కూడా చెప్పారు. వాళ్ళు కూడా సరే అనడంతో వెంటనే మద్రాసుకు ప్రయాణం కట్టారు. తెలిసిన వాళ్ళ ద్వారా వాళ్ళ నాన్నగారు సంపాదించిన ఒక రికమెండేషన్ లెటర్తో 1962లో మద్రాసు చేరుకున్నారు కృష్ణ గారు. ఆ లెటర్తో నిర్మాత చక్రపాణి గారిని కలిశారు కృష్ణ గారు. అయితే ఆ లెటర్ చదివిన తర్వాత కృష్ణ గారిని చూసి, నువ్వు బాగున్నావు, కానీ ఇంకా నీది చిన్న వయసే, 25 సంవత్సరాలు నిండి ఉంటేనే కదా సినిమా హీరోగా బాగుంటుంది అని చెప్పి, ఇంత దూరం వచ్చినందుకు నీకు రామారావు గారిని పరిచయం చేస్తాను పద, ఇంకా ఆ తర్వాత నువ్వు ఊరికి వెళ్ళి ఒక 5-6 సంవత్సరాల తర్వాత నా దగ్గరికి వస్తే నేను హీరోగా క్యారెక్టర్ ఇస్తానని చెప్పిన తర్వాత ఆయన పన్నలూరు బ్రదర్స్ అనే స్టూడియోకి కృష్ణ గారిని తీసుకెళ్లారు. అయితే ఆ స్టూడియోలో భట్టి విక్రమార్క అనే సినిమా షూటింగ్లో ఉన్న ఎన్టీఆర్ని కృష్ణ గారితో పరిచయం చేశారు చక్రపాణి గారు. అయితే కృష్ణ గారిని చూసిన ఎన్టీఆర్, మీరు చాలా అందంగా ఉన్నారు, భవిష్యత్తులో మీకు మంచి పాత్రలు వస్తాయి అని భరోసా ఇచ్చారు. కాకపోతే మీకు నాటకాల్లో అనుభవం లేకపోవడంతో ఇక్కడ ఛాన్సులు రావడం కష్టమవుతుంది. కాబట్టి ఈ 4-5 ఏళ్లలో మీరు నాటకాల్లో అనుభవంతో వస్తే మీరు అనుకున్న పాత్రను చేయటం చాలా సులువు అవుతుంది అని చెప్పి భరోసా ఇచ్చి పంపించారు ఎన్టీఆర్. అయితే ఎన్టీఆర్ ఇచ్చిన సలహా నచ్చడంతో తిరుగు ప్రయాణమయ్యారు కృష్ణ గారు. అయితే గుంటూరు వెళ్ళిన తర్వాత అక్కడ తెనాలిలో ఒక గొప్ప నాటక రచయిత ఆయన కొడాలి గోపాలరావు గారిని కలిశారు. అయితే ఆయన చేసిన పాపం కాశీకి వెళితే అనే నాటకంలో ఒక ప్రధాన పాత్రను కృష్ణ గారికి ఇచ్చారు. అయితే ఇదే నాటకంలో ఇంకో పాత్రను పోషించిన ఇంకో గొప్ప స్టార్ ఎవరంటే శోభన్ బాబు గారు. ఆయన కూడా ఈయనతో కలిసి ఇదే నాటకంలో నటించారు. అయితే మద్రాసులో ఈ నాటకాన్ని సినిమా వాళ్ళ ముందు ప్రదర్శించడంతో మొట్టమొదటిసారి వేసిన ఈ వేషంలో కృష్ణ గారు చాలా బాగా నటించారనే ప్రశంసలు కూడా అందుకున్నారు. అయితే కృష్ణ గారి నటన కొడాలి గోపాలరావు గారికి నచ్చడంతో ఆయన రాసుకున్న ఇంకొక చైర్మన్ అనే నాటకంలో కూడా వేషం ఇస్తానని చెప్పి ఈయనకి మాట ఇచ్చారు. అయితే ఈ నాటకం గరికపాటి రాజారావు గారి ప్రదర్శనలో జరిగింది. అయితే ఇలా నాటకాల్లో నటిస్తున్నప్పుడే ఎల్వి ప్రసాద్ గారి నుంచి ఒక లేఖ అయితే వచ్చింది. దానిలో మేము నిర్మిస్తున్న కొడుకులు కోడళ్ళు సినిమాలోని ఒక మంచి పాత్ర ఉంది, దానికోసం మీరు వెంటనే చెన్నైకి రండి అని చెప్పి రాసి ఉంది. ఇది చూసిన తర్వాత కృష్ణ గారు వెంటనే చెన్నైకి బయలుదేరారు. కానీ ఆ సినిమా కొన్ని కారణాల చేత మధ్యలోనే ఆగిపోవలసి వచ్చింది. అయినా అప్పటికి కూడా ఇంటికి వెళ్లకుండా పట్టు వదలని విక్రమార్కుల్లాగా తన ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. సరిగ్గా అదే సమయంలో కాదలిక్క నేరమల్లే అనే తమిళ సినిమాలో అవకాశం వచ్చింది. కానీ కృష్ణ గారికి తమిళ రాకపోవడంతో ఆ సినిమా కూడా చేజారిపోయింది. చెన్నైలో ఉన్న ఇంకా అవకాశాలు వచ్చేలా లేవు అని గుంటూరుకు తిరుగు ప్రయాణం చేశారు. ఆ తర్వాత గుంటూరులో జగ్గయ్య గారు నటించిన పదండి ముందుకు అనే సినిమాలో ఒక పాత్రనైతే దక్కించుకున్నారు. ఆ తర్వాత ఏఎన్ఆర్ నటించిన కులగోత్రాలు మరియు పరువు ప్రతిష్ట వంటి సినిమాల్లో చిన్న చిన్న పాత్రలతో అతని కెరీర్ ప్రారంభించారు. అయితే 1965 ఫిబ్రవరిలో వచ్చిన ఒక పేపర్ ప్రకటన కృష్ణ గారి జీవితాన్నే మార్చేసింది. ఆ ప్రకటనలో ఏముంది అంటే, మేము తీస్తున్న తేనె మనసులు అనే సినిమాలో ప్రధాన పాత్రను పోషించడానికి కొత్త నటీనటులు కావాలి. మంచి రూపురేఖలు, చదువు, తెలివితేటలు ఉన్న నటీనటీమణులు మార్చి 7వ తేదీ లోపల మాకు ఫుల్ డీటెయిల్స్ పంపవలసింది అని చెప్పి అక్కడ ప్రకటన వచ్చింది. అది చూసి సంతోషించిన కృష్ణ గారు వెంటనే డీటెయిల్స్ తో కలిపిన ఫోటోలు చెన్నైకి పంపించారు. కృష్ణ గారి ఫోటోలు చూసిన ఆదుర్తి సుబ్బారావు గారికి కృష్ణ గారు ఎంతో నచ్చారు. ఆ తర్వాత స్క్రీన్ టెస్ట్ కోసం చెన్నైకి రమ్మని కృష్ణ గారికి సమాచారం పంపించారు. అయితే కృష్ణ గారు స్క్రీన్ టెస్ట్ లో కూడా పాస్ అవ్వడంతో ఈ సినిమాలో ఛాన్స్ దక్కించుకున్నారు. అయితే మొదటిసారి హీరోగా అగ్రిమెంట్ మీద సంతకం చేశారు. ఈయన ఈ సినిమాకు గాను పుచ్చుకున్న పారితోషికం అక్షరాల 2000 రూపాయలు. అయితే ఈ సినిమా అనుకోని విజయాన్ని సాధించి అతని కెరీర్నే మార్చివేసింది. కొనుగోలుదారులు వ్యక్తం చేసిన ఆందోళనల కారణంగా కృష్ణను సినిమా నుంచి తొలగించాలని ఒత్తిడి కూడా వచ్చింది. అయినప్పటికీ ఆదుర్తి సుబ్బారావు గారు అతని నిర్ణయంపై మొండిగా ఉన్నారు. తేనె మనసులు చివరికి తెరపైకి వచ్చి మరియు బాక్స్ ఆఫీస్ వద్ద అద్భుతమైన విజయాన్ని కూడా సాధించింది. ఈ సినిమా విజయం తర్వాత కృష్ణ గారు కొన్ని నెలలు ఖాళీగానే ఉన్నారు. ఆ తర్వాత కన్నె మనసు అనే సినిమాలో అవకాశం దక్కించుకున్నారు కృష్ణ గారు. ఈ సినిమా షూటింగ్ లో ఉంటుండగానే గూఢాచారి 116 అనే సినిమాలకు కూడా సైన్ చేసేశారు. ఒక పక్క కన్నె మనసు, ఒక పక్క గూఢాచారి 116 సినిమా షూటింగుల్లో పాల్గొంటూ దాదాపు 2 సినిమాలు 20 రోజుల గ్యాప్లోనే రిలీజ్ చేశారు. కానీ కన్నె మనసు సినిమా యావరేజ్ టాక్తోనే రిలీజ్ అయింది. ఆ తర్వాత రిలీజ్ అయిన గూఢాచారి 116 సినిమా అద్భుతమైన విజయం సాధించింది. ఈ సినిమాతో కృష్ణ గారును ఆంధ్ర జేమ్స్ బాండ్ అని కూడా పిలిచేవారు. ఈ సినిమా హిట్ కొట్టిన తర్వాత వరుసగా 20 సినిమాల్లో అవకాశాలు కృష్ణ గారు దక్కించుకున్నారు. యాక్షన్ చిత్రాలే అతనికి బలమైనప్పటికీ కృష్ణ గారు మరపురాని కథ, అత్తగారు కొత్త కోడలు, ఉండమ్మా బొట్టు పెడతా వంటి ఫ్యామిలీ డ్రామా చిత్రాల్లో కూడా నటించారు. అయితే అతను స్త్రీ జన్మ అనే సినిమాలో ఎన్టీఆర్ గారితో మొదటిసారి కలిసి నటించారు. ఆ తర్వాత నిలువు దోపిడి, మంచి కుటుంబం, విచిత్ర కుటుంబం, అక్కా చెల్లెలు వంటి చిత్రాల్లో ఎన్టీఆర్ మరియు ఏఎన్ఆర్ వంటి మంచి హీరోలతో కూడా పనిచేశారు. ఇదే సమయంలో కృష్ణ, విజయ నిర్మల కలిసి 48 సినిమాల్లో నటించారు.
అయితే వీరిద్దరూ మొట్టమొదటిసారిగా సాక్షి అనే సినిమాలో కలిసి ఒకరినొకరు ఇష్టపడ్డారు.
అయితే అప్పటికే 1961లో తన మరుదులు అయిన ఇందిరాదేవి గారిని పెళ్లి చేసుకున్నారు. అయితే ఇందిరాదేవి దగ్గర తన విషయాలన్నీ చెప్పి ఆమెను ఒప్పించి విజయ నిర్మలాని మరలా పెళ్లి చేసుకున్నారు. అయితే అతని మొదటి వివాహంలో అతనికి 5 పిల్లలు ఉన్నారు. ఇద్దరు కుమారులు సినీ నిర్మాత రమేష్ బాబు మరియు నటుడు మహేష్ బాబు, మరియు ముగ్గురు కుమార్తెలు పద్మావతి, మంజులా ఘట్టమనేని మరియు ప్రియదర్శిని. అయితే కృష్ణ, విజయ నిర్మల కలిసి నటించిన సినిమాల్లో ముఖ్య సినిమాలు సాక్షి, మంచి కుటుంబం, విచిత్ర కుటుంబం, అక్కా చెల్లెలు, మోసగాళ్ళకి మోసగాడు, పండంటి కాపురం వంటి సినిమాలు ముఖ్య సినిమాలు. అయితే ఆంధ్రప్రదేశ్లో 175 రోజులకు పైగా ఆడిన సినిమా పండంటి కాపురం. అతనికి అత్యంత పోటీ ఉన్న ఫ్యామిలీ హీరో లీగ్లో స్లాట్ మరియు తెలుగులో ఉత్తమ ఫీచర్ ఫిల్మ్గా జాతీయ చలనచిత్ర అవార్డును సంపాదించినప్పుడు కృష్ణ గారు దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందారు. అప్పుడే కృష్ణ గారు తన కూతురు పేరు మీద పద్మాలయ మూవీస్ని స్థాపించి అగ్ని పరీక్ష, మోసగాళ్లకు మోసగాడు, పండంటి కాపురం మరియు దేవుడు చేసిన మనుషులు వంటి అనేక భారీ బడ్జెట్ చిత్రాలను నిర్మించారు. తన రెండవ భార్య విజయ నిర్మలతో కలిసి కృష్ణ విజయ్ కృష్ణ మూవీస్ అనే పేరుతో మరొక నిర్మాణ సంస్థను కూడా స్థాపించారు.
అయితే 1971లో వచ్చిన కౌబాయ్ అనే సినిమా కూడా సొంతంగా నిర్మిస్తూ హీరోగా నటిస్తూ ఎంతో మంది ఇటువంటి సినిమాను తెలుగులో ఎవరు చూడరు, ఇలాంటి సినిమాలు చేయటం మంచిది కాదు అని చెప్పినా అవన్నీ పట్టించుకోకుండా సినిమా మొత్తం తీసేశారు. ఈ సినిమా ప్రివ్యూ చూసిన ఎన్టీఆర్ గారు ఈ సినిమా మంచి సక్సెస్ వస్తుంది బ్రదర్
అని చెప్పగా అనుకున్నట్టుగానే ఆయన చెప్పినట్టుగానే ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. ఆ తర్వాత 1972లో 18 సినిమాలు చేసి రికార్డ్ సృష్టించారు సూపర్ స్టార్. ఆ తర్వాత 1973లో వచ్చిన దేవుడు చేసిన మనుషులు సినిమాలో ఎన్టీఆర్తో కలిసి నటించారు. అయితే ఈ సినిమా కృష్ణ గారికి 90వ సినిమా అవటం విశేషం. ఈ సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అయింది. ఆ తర్వాత తన 100వ సినిమా అయిన అల్లూరి సీతారామరాజు సినిమా చేయాలనుకునే సమయంలో ఎన్టీఆర్ గారికి కృష్ణ గారికి మధ్య విభేదాలు ఏర్పడ్డాయి. ఎన్టీఆర్ అల్లూరి సీతారామరాజు పాత్ర వేయాలనుకున్నారట. కృష్ణ గారిని పిలిచి విషయం చెప్పగా, క్షమించండి అన్నగారు, నేను ఆల్రెడీ సినిమా మొదలు పెట్టేశాను, ఈ పాత్ర నాకు చాలా ఇష్టం, ఈ సినిమాని నేను ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోలేను అని ఎన్టీఆర్తో చెప్పారట. దానికి ఎన్టీఆర్ కోపంతో సరే మీ ఇష్టం అని అనేశారట. అయితే అల్లూరి సీతారామరాజు షూటింగ్ టైంలో మధ్యలోనే డైరెక్టర్ బి రామచంద్రరావు గారు మరణించడంతో కృష్ణ గారే డైరెక్ట్ చేసి ఈ సినిమా ప్రివ్యూను మొదటిసారిగా చక్రపాణి గారికి చూపించారట. ఆయన సినిమా చూసి అచ్చం సీతారామరాజును చూసినట్టుగానే ఉందయ్యా, ఈ సినిమా మంచి విజయం సాధిస్తుంది, అంతేకాదు ప్రేక్షకులు నిన్నే సీతారామరాజుగా కొలుస్తారు అని కూడా చెప్పారట.
అనుకున్నట్టుగానే ఈ సినిమా అనేక రికార్డులను బద్దలుగొట్టి సూపర్ డూపర్ హిట్ అయింది.
దివంగత కవి శ్రీశ్రీ రచించిన తెలుగు వీరలేవరా పాటకు జీవిత చారిత్రక యాక్షన్ చిత్రం ఉత్తమ సాహిత్యానికి జాతీయ చలనచిత్ర అవార్డును గెలుచుకుంది.
ఈ చిత్రం ఉత్తమ చలనచిత్రంగా నంది అవార్డును కూడా గెలుచుకుంది మరియు International Film Festival of India మరియు తాష్కెంట్ ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రదర్శించబడింది. ఈ చిత్రం 175 రోజుల పాటు థియేటర్లో సక్సెస్ఫుల్గా రన్ అయింది మరియు ఆ సంవత్సరంలో అత్యధిక వసూళ్లు సాధించిన తెలుగు చిత్రంగా నిలిచింది. కానీ ఆ తర్వాత వచ్చిన చాలా సినిమాలు బాక్సాఫీస్ వద్ద బోల్తా పడ్డాయి. ఒకటి రెండు సినిమాలు మాత్రమే యావరేజ్గా ఆడాయి. ఆ తర్వాత 1975లో దేవదాస్ సినిమా విషయంలో ఏఎన్ఆర్కి కృష్ణ గారికి మధ్య కూడా విభేదాలు తలెత్తాయి. ఆ తర్వాత దేవదాస్ సినిమా ఫ్లాప్ అవ్వడంతో నిరాశపడ్డారు. సినిమా అవకాశాలు కూడా క్రమక్రమంగా తగ్గిపోతూ వచ్చాయి. నిర్మాతలు కూడా ఎవరూ సినిమా చేయటానికి ముందుకు రావటం లేదు. ఆ తర్వాత తానే సొంత బ్యానర్లో పాడి పంటలు సినిమా మొదలు పెట్టాలని అనుకున్నారు. సినిమా మొదలుపెట్టి షూటింగ్ సమయంలోనే తన గురువుగా కొలిచిన ఆదుర్తి సుబ్బారావు గారు చనిపోయారనే సమాచారం తెలుసుకుని మద్రాసుకు వెళ్లారు. కొన్ని రోజులు మనస్తాపం చెంది ఆ షూటింగ్ ను మళ్ళీ ఆపివేశారు. మళ్ళీ కొన్ని రోజుల విరామం తర్వాత మళ్ళీ ఆ షూటింగ్ ని స్టార్ట్ చేస్తే తనకు మంచి ఆత్మీయుడు అయిన చక్రపాణి గారు చనిపోవడంతో మరలా ఆయన మనస్తాపంతో ఇంకొన్ని రోజులు సినిమా ఆపివేశారు. ఆ తర్వాత తన మిత్రుల ప్రోత్సాహంతో మరలా సినిమాని మొదలుపెట్టి 1976 సంక్రాంతికి రిలీజ్ చేసి మంచి సక్సెస్ అందుకున్నారు. మళ్ళీ అవకాశాలు వచ్చి పడ్డాయి. నిర్మాతలు ముందుకు వచ్చారు. 1976లో రిలీజ్ చేసిన 17 సినిమాలు కూడా మంచి హిట్లే వచ్చాయి. ఆ తర్వాత కురుక్షేత్రం సినిమా తీయటానికి నిర్మాత ఆంజనేయులు గారు అనుకున్న సమయంలో కృష్ణ గారిని అర్జునుడి పాత్ర కోసం సంప్రదించారు. కృష్ణ గారు ఓకే అన్నారు. అదే సమయంలో ఎన్టీఆర్ దానవీర శూరకర్ణ సినిమా కూడా చేస్తున్నారు. కురుక్షేత్రం సినిమా గురించి తెలుసుకున్న ఎన్టీఆర్ గారు కృష్ణ గారిని పిలిపించి, ఏంటి బ్రదర్, నేను ఆల్రెడీ కురుక్షేత్రంకి సంబంధించిన సినిమానే చేస్తున్నాను కదా, మీరు మళ్ళీ అదే సినిమా ఎలా చేస్తారు అని ప్రశ్నించారు. సారీ అన్నగారు, ఈ విషయం నాకు తెలియదు, ఇప్పుడే ఈ సినిమాను ఆపివేయిస్తానని చెప్పి నిర్మాత దగ్గరకు వెళ్లారు. మనకు అన్నగారితో పోటీ వద్దు, మనం ఈ సినిమా ఆపేద్దాం అనగా నిర్మాత ఈ సినిమాకు ఇప్పటికే చాలా ఖర్చు పెట్టానండి, మీరు కాదంటే నేను అప్పుల పాలవుతాను అని కృష్ణ గారికి చెప్పడంతో ఆయన బాధ చూడలేక ఎన్టీఆర్ దగ్గరకు వెళ్ళి విషయం చెప్పి ఆ సినిమా చేయక తప్పదు, సారీ అన్నగారు, నన్ను క్షమించండి అని చెప్పి వచ్చేశారట. ఎన్టీఆర్ గారికి కృష్ణ గారి మీద చాలా కోపం వచ్చిందట. అయితే కురుక్షేత్రం సినిమా చివరిలో డబ్బులు సరిపోక నిర్మాత సతమతమవుతున్న సమయంలో పద్మాలయ బ్యానర్ ద్వారా నిర్మాతతో పార్ట్నర్గా చేరారట. దీంతో ఎన్టీఆర్కి కృష్ణ గారు పోటీగానే ఈ సినిమా తీస్తున్నారని చాలా వార్తలే వచ్చాయట. ఇదే సమయంలో 1977 జనవరిలో కురుక్షేత్రం, దానవీర శూరకర్ణ సినిమాలు ఒకే రోజు రిలీజ్ అయ్యాయి. అయితే కురుక్షేత్రం దానవీర శూరకర్ణ అంత హిట్ కొట్టకపోయినా మంచి టాక్నే తెచ్చుకుంది. 1981లో అంతం కానిది ఆరంభం సినిమాని హిందీలో మేరీ ఆవర్ సునోగా తీస్తే ఆ సినిమా న్యాయపరమైన ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆ ఇబ్బందుల సర్దుబాటు తర్వాత ఈ సినిమా కూడా మంచి హిట్టే అందుకుంది. అయితే ఓ సినిమాలో అల్లూరి సీతారామరాజుగా పాత్ర వేయాలనుకుంటున్న ఎన్టీఆర్ గారు కృష్ణ గారిని పిలిచి, మీరు నటించిన అల్లూరి సీతారామరాజు సినిమాను మీతో కలిసి చూడాలి, ప్రొజెక్టర్ ఏర్పాటు చేయండి అని చెప్పగా దానికి కృష్ణ గారు ఎంతో సంతోషించి ప్రొజెక్టర్ ఏర్పాటు చేసి సినిమాను చూపించారట.
అయితే ఆ సినిమా చూసిన ఎన్టీఆర్, బ్రదర్ మీరు ఇంత అద్భుతంగా చేశారు, మీకన్నా గొప్పగా ఇంకెవరూ నటించలేరు, మీకు మాట ఇస్తున్నా, నేను ఈ పాత్రను జీవితంలో వేయను అని అన్నారట ఎన్టీఆర్. అయితే 1983లో వచ్చిన పోరాటం సినిమాలో తన చిన్న కొడుకు అయిన మహేష్ బాబు ఈ సినిమాలో తమ్ముడుగా నటించారు. ఆ తర్వాత 1986లో వచ్చిన సింహాసనం సినిమాకి తానే దర్శకుడిగా, హీరోగా, నిర్మాతగా చేశారు. ఆ సినిమా కూడా తిరుగులేని ఘన విజయం సాధించింది. ఆ తర్వాత చాలా సినిమాలు హిట్ ఫ్లాపులతో నడిచాయి. అయితే 1999లో వచ్చిన మానవుడు దానవుడు సినిమాలో చివరిసారిగా హీరోగా నటించారు. ఆ తర్వాత నుండి క్యారెక్టర్ ఆర్టిస్ట్ పాత్రలకు పరిమితమయ్యారు. మొత్తం 360 సినిమాల్లో నటించి 50 సంవత్సరాల పాటు తిరుగులేని మహారాజు మకుటాన్ని ధరించిన సూపర్ స్టార్గా ఎన్నో ప్రశంసలు అందుకున్నారు. అయితే కృష్ణ గారు 2004 హిందీ చిత్రం ఇష్క్ హై తుమ్సేని నిర్మించి మరియు దర్శకత్వం వహించారు. ఇది తెలుగు చిత్రం సంపంగికి రీమేక్. అదే సంవత్సరం అతను శాంతి సందేశంలో జీసస్ పాత్రను పోషించారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం 2008లో కృష్ణను గౌరవ డాక్టరేట్తో సత్కరించింది. నటుడిగా, దర్శకుడిగా, నిర్మాతగా మరియు రచయితగా తెలుగు చలనచిత్ర పరిశ్రమకు ఆయన చేసిన సేవలకు గుర్తింపుగా భారత ప్రభుత్వం 2009లో ఆయనకి పద్మభూషణ్తో సత్కరించింది. కృష్ణ గారి చివరి ప్రధాన చిత్రం 2016లో విడుదలైన శ్రీశ్రీ. ఆ తర్వాత అతను చిత్రాలకు వీడ్కోలు పలికారు. అయితే ఆయన రాజకీయ జీవితం చూస్తే రాజకీయంగా కూడా ఎన్టీఆర్ గారికి కృష్ణ గారికి మధ్య చాలా విభేదాలే వచ్చాయి. రాజీవ్ గాంధీ గారి నాయకత్వంలో కృష్ణ గారు కాంగ్రెస్ పార్టీలో చేరారు. 1989లో ఎన్నికల్లో ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి విజయం సాధించారు. అదే సమయంలో ఎన్టీఆర్ నేషనల్ ఫ్రంట్కు నాయకత్వం వహిస్తున్నారు మరియు అతని రాజకీయ జీవితంలో శిఖరాగ్రంలో ఉన్నారు. 71,000 ఓట్ల ఆధిక్యతతో టీడీపీ ఎంపీ బొల్లా బుల్లిరామయ్యపై విజయం సాధించారు. అయితే 1991లో జరిగిన ఎన్నికల్లో బుల్లిరామయ్య చేతిలో కృష్ణ గారు 47,000 ఓట్ల తేడాతో ఓడిపోయారు. అటు సినీ జీవితంలో ఇటు రాజకీయ జీవితంలో ఎన్నో అవాంతరాలు ఎదుర్కొని ఎన్నో విజయాలను అందుకుని ఆంధ్ర ప్రజల గుండెల్లో నటుడిగా, దర్శకుడిగా, నిర్మాతగా, రచయితగా మరియు రాజకీయ నాయకుడిగా ఓ వెలుగు వెలిగిన సూపర్ స్టార్ కృష్ణ గారు నవంబర్ 15, 2022లో 79 సంవత్సరాల వయసులో గుండెపోటుతో మరణించారు. ఈయన్ని అభిమానించిన అభిమానులకు ఇదొక చేదు నిజమనే చెప్పుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే please like and share and subscribe to my channel. More updates కోసం పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. Bye, see you the next video.